Hey guys, welcome back to mini vlog. ఈ రోజు వచ్చేసి రాయగఢ్కి వెళ్తున్నాం. రాయగఢ్లో ఉన్న మాజీ గౌరీ టెంపుల్కి వెళ్తున్నాము. అందుకోసమే మా బావ పూలు గుచ్చేసి అమ్మవారికి అని పక్కకు పెట్టిండు. అండ్ గుమ్మడ నుంచి రాయగఢ్కి railway ticket, I mean train ticket book చేసుకున్నాం. పక్కనే ఉన్న పొలంలో నుంచి ఒక ఎలక్కాయ తెచ్చి మా నాన్నమ్మ ఇస్తే చూసి తినేసినాం అనమాట. నేను ఇది ఫస్ట్ టైం తినడము. మీరు ఎప్పుడైనా తిని టేస్ట్ చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లుంది అనేది. అండ్ అక్కడ డ్రాప్ అవ్వగానే ఫస్ట్ ఆదివాసుల ప్రదర్శన ఏదో కనిపించింది మాకు. అక్కడ ఏదో ఓపెనింగ్ ఉందంట. అండ్ మనము టెంపుల్కి రీచ్ అవ్వాలంటే మనకు రైల్వే స్టేషన్లో ఫ్రీ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, టెంపుల్కి రీచ్ అవ్వచ్చు. అండ్ ఇక్కడున్న అమ్మవారి గురించి నాకు అంత పెద్దగా స్టోరీ తెలియదు. అండ్ నెక్స్ట్ షార్ట్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది మినీ వ్లాగ్ కాబట్టి మినీగా నేను వ్లాగ్ టైప్ చేసినాను. అండ్ ఫస్ట్ టైం కాదు, ఇది సెకండ్ టైం నేను విజిట్ చేయడం. ఫస్ట్ టైం నార్మల్గా అప్పుడు తెలిసి తెలియని ఏజ్లో పోయినా. అండ్ ఇప్పుడు కొంచెం క్లారిటీ ఉండి పోవాలి పోవాలని అందరినీ ఫోర్స్ చేసి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని పోయినా. అండ్ డే మాత్రం బాగా గడిచింది. రిటర్న్.